హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో మేము అమృత్సర్ వెళ్ళామన్నమాట. అమృత్సర్ అంటే స్పెషల్ వెంటనే గుర్తొచ్చేది ఏంటి అంటే గోల్డెన్ టెంపుల్. గోల్డెన్ టెంపుల్కి మేము వెళ్ళామన్నమాట. ఇది ముందు రోజు ప్రిపరేషను, ఒక రోజల్లా పట్టిద్ది. అక్కడికి వెళ్ళి మిగతా ప్లేసెస్ కూడా అన్నీ చూద్దాము అనని. ఇంట్లో పని మనిషి ఉంటుంది కదా, ఇక్కడ పనిచేసి మా తమ్ముడి దగ్గర పనిచేస్తారనమాట. వాళ్ళు ఇక్కడ పరోటాసు చపాతీలు బాగా ఫేమస్ కదా చేయడము, వాళ్ళు బాగా చేస్తారని ఆ రోజు నైట్ ఆమె చేసింది. అసలు ఒక 30 చపాతీ లాగా చేసింది అనమాట. మొత్తము ఒక హాఫ్ అన్ అవరు అంతే చేసింది, గబగబా చేస్తూ ఉంది. నాకైతే బాగా సాఫ్ట్గా ఉన్నాయి చపాతీలు కూడా, టేస్ట్ అవన్నీ. వాళ్ళు ఇంకా చపాతీల్లో జీలకర్ర వాము అవి కూడా వేసుకుంటారంట. అప్పటికప్పుడు తినే పని అయితే అట్లా వేసుకొని తింటాము, మీరు రేపు తింటా అంటున్నారు కాబట్టి నేను వేయట్లేదు అని చెప్పేసి అనింది. అవి వాళ్ళకి డైజెషన్ కోసమని వేస్తారంట. బాగా మంచిగా తినేటప్పుడు అయితే భలే సాఫ్ట్గా బాగా అనిపించినాయి. నేను అందుకని వీడియో తీస్తాను అని చెప్పేసి అని తీసాను అనమాట. ఆమె ఎలా చేస్తుంది ఏంటి అని చకచక అన్ని టకటక చేసేసింది. మొత్తం ఒక 30 చపాతీలు దాకా చేసింది ఆ రోజు. ఇంట్లో తను అన్ని పనులు తనే చేస్తుంది అనమాట. అంటే ఇంట్లో ఇల్లు ఊడవడము, తుడవడము, అంట్లు కడగడము ప్రతిరోజు చేస్తుంది ఇక్కడ. ఇట్లా మనకి తమ్ముడికైతే మేము ఇప్పుడు ఉన్నప్పుడు మేము వంట అవన్నీ ఏం చేయనీయట్లేదు. కానీ తమ్ముడికి మాత్రము మేము లేనప్పుడు అన్నం కూర తనే వండి క్యారేజీ కూడా బాక్స్లో తనే పెట్టేసిద్దంట. పెట్టేసి ఇంక వెళ్ళిపోయిద్ది. ఇంకా తమ్ముడు వేరే గదిలో ఉన్నా కూడా తను ఏం సంబంధం లేకుండా మొత్తం పనులన్నీ చకచకా చేసేసుకొని వెళ్ళిపోయిద్దంట. బాక్స్ కూడా రెడీగా పెట్టేసి చెప్పాడు. మేము వచ్చిన తర్వాత వాళ్ళు వంటలు కొంచెం కష్టం కదా, ఉప్పు కారాలు అస్సలు వేయద్దు, చాలా తక్కువ వేస్తుంది అని అన్నాడు. అందుకని మేము ఉన్నన్ని రోజులు మేమే వంట చేసుకుంటామమ్మా అని చెప్పాము. సరే అన్నాడు అనమాట. సరే అని ఆమె ఓకే అనేసింది. తర్వాత మేము మేమే వంట చేసుకుంటా ఉన్నాము, అన్నం కూరలు అవన్నీ. ఫస్ట్ రోజు అయితే ఇక్కడ మాకు ఫుడ్ అసలు బియ్యం కానీ అవన్నీ మన సైడ్ దొరికే బియ్యంలాగా అనిపించలేదు. 1-2 రోజులు చాలా కష్టపడ్డాము తినడానికి. తర్వాత మళ్ళీ మనం 25 kgs బియ్యం వెతుక్కొని ఎక్కడ మనకి దొరుకుతాయి, మనం తినే బియ్యం ఎక్కడ ఉంటాయి అని వెతుక్కొని తెచ్చుకున్నాం అనమాట. అప్పుడు దాకా మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డాము. ఇది వచ్చేసి మేము మార్నింగ్ 6కి అట్లా స్టార్ట్ అయ్యాము. ఒక టెంపో మాట్లాడుకున్నాం అనమాట. అక్కడికి వాళ్ళు పొద్దునుంచి మళ్ళీ వచ్చి మన ఇంటికి డ్రాప్ చేసే వరకు అనని ఒక 15,000 అడిగారు వాళ్ళు. మేము అడిగితే సరే అని చెప్పేసి 14,000కి ఓకే చేశారు. ఇంకా మేమందరం ఎక్కి టెంపోలోనే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చొని టెంపోలోనే వెళ్ళాము. మేము మొత్తం ఒక 12 మెంబర్స్ దాకా ఉన్నాము.
ఈ టెంపోకి 12 మెంబర్స్ అయితే సరిపోతాం కదని చెప్పేసి దాంట్లోనే ఎక్కాము. కరెక్ట్గా అమృత్సర్కి వెళ్ళడానికి 3 అవర్స్ పడుతుంది. మేము వెళ్ళే ప్లేస్కి వెళ్ళడానికి 3 అవర్స్ 4 అవర్స్ పట్టిద్ది. మధ్యలో బండి కొంచెం ఏసీ ప్రాబ్లం అయింది అని అక్కడ కొంచెం టైం ఒక హాఫ్ అన్ అవర్ టైం తినేసింది అనమాట అతను బాగా చేయించడానికి. అట్లాగా బాగా ఎండలు ఉన్నాయి మనకి. అటు సైడు ఆంధ్రాలో ఎండలు ఎట్లా ఉన్నాయో ఇక్కడ కూడా అట్లానే ఉన్నాయి. ఎంత అంటే కరెక్ట్గా 44 డిగ్రీలు అట్లా ఉందన్నమాట ఎండలు. చాలా ఇబ్బంది పడ్డాము. సమ్మర్లో ఎప్పుడు ఇట్లానే ఉంటుందంట. అయితే చలికాలం అయితే ఇంక అసలు గోడలు కూడా చల్లగా ఉంటాయి. మనం అసలు స్వెటర్లు, మగ్గులు, రగ్గులు అవన్నీ వేసుకొని కూర్చోవాలి. 4-5 దుప్పట్లు కప్పుకున్నా కూడా చలి ఆగదు అన్నారు. అంత చలి పుట్టిద్దంట, మైనస్లో పోయిద్దంట. ఎండాకాలం మాత్రం ఈ విధంగానే ఇక్కడ సేమ్ మనకి ఎట్లా ఉందో ఇక్కడ కూడా అదే చలి ఉంటుంది అన్నారు. మేము జలంధర్ మీద వెళ్తున్నాము. జలంధర్ కూడా కొంచెం బాగా ఫేమస్ అనమాట. ఇక్కడ యూనివర్సిటీస్ మన ఆంధ్ర నుంచి కూడా చాలామంది చదువుకోవడానికి బీటెక్లు, ఎంటెక్లు ఇక్కడ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు జలంధర్లో. మా బావగారు వాళ్ళ అబ్బాయి కూడా జలంధర్లోనే జాబ్ చేస్తాడు, ఇది చదువుకున్నాడు అనమాట ఎంటెక్ 2 ఇయర్స్. మా పిల్లలు ఇక్కడ చూడండి లోపల వాళ్ళు టైం పాస్ అవడానికి వాళ్ళు ముగ్గురు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఎండ బాగా మధ్యాహ్నం వెళ్ళేసరికి 12 అట్లా అయింది ఎండకి. అమృత్సర్ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళడానికి చాలా కష్టం అనిపించింది అనమాట. పిల్లల్ని పెట్టుకొని అప్పుడు వెళ్ళడం అని అంటే కొంచెం ఇబ్బంది, కానీ కష్టము. మేము 3 ప్లేసెస్ కవర్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఈ వీడియోలో నేను ఒక ప్లేస్ పెడుతున్నాను, అమృత్సర్ ఒకటే. నెక్స్ట్ వీడియోలో మిగతా 2 ప్లేసెస్ పెడతాను. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళడానికే ఈ వీడియోనే కొంచెం లెంత్ అయింది, అందుకని చెప్పేసి నేను అంతవరకే అని చెప్పేసి అని ఓన్లీ గోల్డెన్ టెంపుల్ మాత్రమే పెడుతున్నాను. ఇది అమృత్సర్ అండ్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు అనమాట ఇది. ఒకసారి పైన వీడియో చూడండి. కొంచెం గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా, టెంపుల్ షేప్లోనే ఇక్కడ స్టార్టింగ్లో ఉంటుంది. ఈ స్టార్టింగ్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వడం అన్నది అమృత్సర్ అనమాట. సిటీలోకి ఎంటర్ అయినట్టు అమృత్సర్లోకి ఇక్కడ నుంచి. ఇంక ఫుడ్ అవన్నీ మేము బయటే, అంటే బయట తినకూడదు, బయట మనకి నచ్చవు కదా అని బాగోవు అన్నట్లుగా మన ఫుడ్ ఆంధ్ర ఫుడ్ ఇక్కడ దొరకదు కదా, అందుకని మేము ఇంట్లోనే చపాతీలు, పులిహార, పెరుగన్నము ఈ మూడు ఖచ్చితంగా మేము చేసుకుంటాం ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంకా మూడు పెట్టుకొని వచ్చాము. తర్వాత గోల్డెన్ టెంపుల్కి వచ్చేసినాక ఇది బయట అనమాట. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అబ్బాయిలు అయితే తలకి ఖచ్చితంగా అట్లా జుట్టు కనపడకూడదు అనమాట. జుట్టు కనపడకుండా ఉండడానికి కాషాయ వస్త్రాలు ఇప్పుడు మా వాళ్ళు కట్టుకున్నారు కదా, అలా కట్టుకోవాలన్నమాట. అస్సలు తీయనే తీయకూడదు, చిన్న పిల్లలైనా సరే ఖచ్చితంగా కట్టుకోవాల్సిందే. మగవాళ్ళు అయితే అలాగా, ఆడవాళ్ళు అయితే చున్నీలు కానీ లేకపోతే స్కార్ఫ్లు అట్లా ఏమన్నా ఉన్నా ప్రతిదీ జుట్టు కవర్ చేసుకోవాలి. జుట్టు కొంచెం కూడా కనపడకుండా ఉండాలన్నమాట. మేము అంతా చుట్టూ తిరుగుతున్నప్పుడు గబక్కనే జారిద్ది కదా, జారినప్పుడు కూడా పక్కన వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు మీకు జారిపోయింది పైకి వేసుకోండి అని. అంత పవిత్రంగా ఉంటుంది. ఇది గోల్డెన్ టెంపుల్ అన్నది ఏంటంటే గురునానక్ ఉంటారు కదా, గురునానక్ జయంతి అట్లా జరుపుకుంటాం కదా మనము, అది ఆ టెంపుల్ అనమాట. సిక్కుయిజం ఇది పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ చాలా పవిత్రంగా ఉంటుంది ప్లేసెస్. ఇదంతా బయట అవుట్స్కట్స్, లోపలికి ఇంకా ఎంటర్ అవ్వలేదు మేము. లోపలికి ఎంటర్ అవ్వకముందే ఇక్కడే షాప్స్ చాలా ఉన్నాయి కొనుక్కునేవి, తక్కువ రేట్లే ఉన్నాయి. మాకైతే మేము 3 ప్లేసెస్కి వెళ్తున్నామని చెప్పాం కదా, అందుకని టైం లేక ఒక్కొక్కటే కొన్నాము. గాజులు అట్లా అంతే కొన్నాము. ఇంకా ఉంటే బాగుండేది అనిపించింది. మిగతా షాప్స్ ఎక్కడ ఉంటాయి, ఢిల్లీ అట్లా వెళ్ళినప్పుడు కొనుక్కుందాం అనుకుంటున్నాం కానీ అక్కడ మాత్రం చాలా తక్కువకి వచ్చినాయి, క్వాలిటీ కూడా బాగుంది, ఇంకా కొనుక్కుంటే బాగుండేది, హడావిడిగా అయిపోయింది వచ్చేసాం అనిపించింది అనమాట. ఇది లోపలికి ఎంట్రన్స్. వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే చెప్పారు, మీరు లోపలికి వెళ్ళినప్పుడు వీడియోస్ అట్లా తీయకూడదు అన్నారు, ఓన్లీ ఫొటోస్కి ఎలా అన్నారు. కానీ చెప్పకుండా పర్మిషన్ లేకుండానే తీసినట్టు అనమాట, చూపిద్దాము అన్నట్లుగానే. ఇక్కడికి లోపలికి వెళ్ళినాక చెప్పులు ఒక చోట పెట్టేసేయాలి. ఫస్ట్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వాటర్ ఉంటుంది కింద, ఆ వాటర్లో కాళ్ళు కడుక్కొని వెళ్ళాల్సిందే ఖచ్చితంగా అందరూ. అందుకని చెప్పేసి అక్కడే వాటర్ పెట్టేసి ఉంచుతారు. ఆ నీళ్ళు కాళ్ళు కడుక్కొని లోపలికి ఎంటర్ అవుతారు. ఈ ప్లేస్ వచ్చేసి చెప్పులు కానీ అవన్నీ మనకి ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓన్లీ చెప్పులే పెట్టవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ కూడా అనుకున్నాం కానీ తర్వాత వాళ్ళు హ్యాండ్ బ్యాగ్స్ లోపలికి ఎలో చేయనిస్తారు, ఏం కాదు అన్నారు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ కూర్చొని ఉన్నాము. అందరి చెప్పులు అవన్నీ లోపల పెట్టినప్పుడు వాళ్ళు టోకెన్ ఇస్తారు. ఇంకా టోకెన్ తీసుకొని ఇంకా లోపలికి ఎంటర్ అవ్వడమే. ఇక్కడ నుంచి మొత్తం నడవడమే. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుంది చుట్టూ నడవడానికి. అందరు చూడండి ఖచ్చితంగా పైన ముసుగులు వేసుకోవడము, మగవాళ్ళు అయితే తలకి అలా క్లాత్ పెట్టుకోవడం అట్లా చేస్తారు. మేము ఇంక ఇక్కడ చెప్పులు అవన్నీ పెట్టేసి అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా లోపల అప్పుడు బాగా ఎండగా ఉందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి వాళ్ళు ఇట్లాగా ఎండ కాళ్ళకి తగలకుండా ఉండడానికి పైన ఇట్లా ఉండడానికి ఇట్లా పరదాల్లాగా అట్లా వేయడం అట్లా చేశారు. అక్కడ చాలామంది వీటి కోసమే పనిచేస్తూ అట్లా ఉన్నారన్నమాట. అంటే ఎప్పటికప్పుడు కాళ్ళు ఎండకి తడవకుండా ఉండడానికి మ్యాట్స్ లాగా వేసి అవి ఎప్పుడూ తడుపుతూ ఉండడము అట్లా చేశారనమాట. అంత ఎండలో మేము తిరిగినా కూడా పైన మొహానికి అట్లా వేడిగా చెమటలు పోయడము అట్లా అనిపించింది, కానీ కాళ్ళు మాత్రం అస్సలు కాలలేదు.
ఇది ఇంకా లోపలికి ఎంటర్ అవ్వక ముందు అనమాట ఈ వీడియో మొత్తం. చెప్పులు అవన్నీ పెట్టాలన్నాం కదా, అవన్నీ పెట్టి అయిపోయిన తర్వాత లోపలికి ఎంటర్ అవుతాము. ఇక్కడ అందరూ కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవుతారు. ఇక్కడ అందరూ కాళ్ళు కడుక్కునే వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కాళ్ళు కడుక్కొని లోపలికి ఎంటర్ అవ్వాలన్నమాట. చాలామంది వచ్చారు, ప్రతిరోజు అంతే మంది వస్తారంట. చిన్నపిల్లలతో సహా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తారు. ఇక్కడ అయితే బాగా ఎండగా ఉంది అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఎక్కడికక్కడ వాటర్ కూడా ఇస్తూ ఉన్నారు. ఇదిగో చూడండి, ఇది అనమాట. ఇట్లా వేసి ఉంచుతారు వాటర్, ఇందులో పెట్టేసి ఉంచుతారు ఒక చిన్న టబ్ టైప్లో. వాటర్ కాళ్ళు అందులో కడుక్కొని లోపలికి ఎంటర్. ఇది లోపలికి ఇది టెంపుల్ కనిపిస్తుందా మీకు? గోల్డెన్ టెంపుల్ అది. మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళారా అని అన్నది ఒకసారి చెప్పండి. మనం చదువుకునేటప్పుడు స్వర్ణ దేవాలయము అట్లా చిన్నప్పుడు బుక్స్లో అట్లా చదివినప్పుడు గుర్తుంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది చదువుకున్న వాళ్ళకి. మా అబ్బాయి వచ్చాడు అందుకనే. ఓకే, చదువుకునేటప్పుడు మనకి అందరూ చూస్తుంటాం కదా స్వర్ణ దేవాలయము బాగా ఫేమస్ అని, అమృత్సర్లో ఉంటుంది అన్నది.
యూట్యూబ్లో.
ఇక్కడ గురునానక్ గారి సమాధి ఉంటుంది అన్నమాట.
యూట్యూబ్లో పెట్టాలి.
మా వాడు ఆట పట్టిస్తున్నాడు అంతే. ఇంకా నేనైతే కనుక్కున్నది
యూట్యూబ్లో పెట్టాలి.
750 కేజీలతో తయారు చేశారంట గోల్డెన్ టెంపుల్ పైనంతా నిజంగానే బంగారం అన్నారు.
యూట్యూబ్లో.
ఇది ఇంకా మొత్తం లోపల అంతా చుట్టూ తిరిగేసి మేము వచ్చేసిన తర్వాత బయట నుంచి తీసానమాట. ఇంకా బయటకు వెళ్ళిపోవడమే ఇది. లోపలికి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు వీడియో అనమాట ఇదంతా.
నేను నీళ్ళల్లో ఆడుకున్నాను.
నువ్వు మా అబ్బాయి నీళ్ళల్లో కూడా ఆడుకున్నాడు, అదే చెప్తున్నాడు అనమాట. ఇంక లోపల చాలామంది పూజలు చేయించుకునే వాళ్ళు వాళ్ళందరూ అక్కడ ఉంటారు. ఇదిగో తల్లిగా. ఇంక బయటకు వచ్చేసిన తర్వాత మా అబ్బాయి కొంచెం నీళ్ళల్లో కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తా అంటారు కదా, ఇదే ప్లేస్ అనమాట అది. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ వాటర్ అవన్నీ పెట్టేసి ఉంటారు. కొంతసేపు తను ఆడుకున్నాడు నీళ్ళల్లో, అందుకని చెప్పేసి నేను వీడియో తీసాను అనమాట. ఆ నీళ్ళల్లో చక్కగా హ్యాపీగా ఆడుకున్నాడు కొంచెం సేపు చల్లగా ఆ నీళ్ళల్లో కాలు పెట్టినప్పుడు అట్లాగా. ఇంకా ఇదంతా చల్లగా నిజంగానే కాళ్ళు మాత్రం అస్సలు కాలలేదండి, అంత ఎండలో కూడా బాగా చల్లగా పెట్టారు ఎక్కడికక్కడ వాళ్ళందరూ. దీని తర్వాత మేము వేరే 2 ప్లేసెస్కి వెళ్ళాము. బయటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ కుల్ఫీ బాగా ఫేమస్ అంట అమృత్సర్లో. మనకి బయట దొరికిద్ది కదా ఆ కుల్ఫీ అయితే ప్యూర్ కాదు, ఇది కుల్ఫీ ప్యూర్ కుల్ఫీ అనమాట. మనం తినినంతసేపు అస్సలు కరగలేదు, గట్టిగానే ఉంది తినేటప్పుడు అంతా కూడా. అందుకని చెప్పేసి మేమందరం ఇక్కడ కుల్ఫీ తిన్నాం. తర్వాత బాదం పాలు కూడా తాగారు. బాదం పాలు కూడా ప్యూర్, చాలా బాగుంది టేస్ట్. మనం తినే కుల్ఫీలో ఒక పక్కన తింటా ఉంటే పక్కన కింద కారిపోతూ ఉంటాయి కదా, ఇక్కడ మాత్రం చాలా గట్టిగా చాలా బాగుందన్నమాట టేస్ట్. అందుకని ఇంక ఇక్కడ తినేసాము. తినేసి మళ్ళీ బయట చిన్న చిన్న షాపింగ్స్ అవి చేసుకొని వెళ్ళిపోయాము.
మా మమ్మీ ఎత్తుకొని ఐస్ క్రీమ్ ఇచ్చింది.
ఇంక వీడియో అయితే ఇది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి.
మా అమ్మ నాకు ఐస్ క్రీమ్ అని ఐస్ క్రీమ్.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.